Hi friends, welcome to Hanvika foods. ఈరోజు వీడియోలో గుమగుమలాడే సొరకాయ పప్పుచారుని చూపించబోతున్నానండి. చాలా రుచిగా ఉండడమే కాదు, చేసే విధానం కూడా చాలా తేలికండి. ఈ సీజన్లో సొరకాయలు ఎక్కువగా దొరుకుతాయండి. సొరకాయలతో పప్పుచారు చేయడం చాలా తేలికండి. చాలా టేస్టీగా ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఇష్టపడతారు. ఎంతో రుచికరంగా సులువుగా చేసే ఈ సొరకాయ పప్పుచారు ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం రండి. ముందుగా కుక్కర్లోకి ఒక అరకప్పు కందిపప్పును తీసుకుని 2-3 సార్లు బాగా కడగండి. ఇక్కడ నేను సుమారు 100 గ్రాముల వరకు కందిపప్పును తీసుకున్నాను. ఒక 2-3 సార్లు బాగా కడిగాక మనం ఎంతైతే పప్పుని తీసుకుంటామో దానికి డబల్ క్వాంటిటీ వాటర్ని తీసుకోండి. ఇక్కడ నేను అరకప్పు పప్పుకి ఒక కప్పు వరకు వాటర్ని తీసుకున్నాను. ఇందులోనే పావు టీ స్పూన్ పసుపుని, 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని తీసుకుంటున్నాను. కావాలంటే ఈ పప్పుని అరగంట అయినా నానబెట్టి తీసుకోవచ్చు, లేదా ఒక 3-4 విజిల్స్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించైనా తీసుకోవచ్చు. ఇక్కడ నేను పప్పుని నానబెట్టకుండా వెంటనే ఉడికిస్తున్నాను. పప్పు ఉడికేలోగా సొరకాయని కట్ చేసి తీసుకుందాం. ఇక్కడ నేను జానెడు పొడవు గల సొరకాయని తీసుకున్నాను. కంప్లీట్గా వాడకుండా సగం ముక్కని కట్ చేసి పక్కన పెడుతున్నాను. ముందుగా ఈ సొరకాయని పీలప్ చేసేసి ముక్కలుగా కట్ చేసి తీసుకుందాం. పీసెస్ అనేవి మరీ పెద్దగా కాకుండా కొంచెం కనబడేలా, అంటే మనం మునక్కాడని ఎలా కట్ చేస్తామో ఆ సైజులో కట్ చేసి తీసుకోండి. అలాగే సొరకాయ ముదిరిపోయి ఉంటే లోపల గింజలు తీసేసి కట్ చేసి తీసుకోండి. ఇక్కడ నేను లేత సొరకాయని తీసుకున్నాను కాబట్టి అలాగే కట్ చేశాను. ఈ సైజులో సొరకాయని కట్ చేశాక ఒక ప్లేట్లోకి తీసుకోండి. అలాగే వీటితో పాటు ఉల్లిపాయని సన్నగా తరిగి తీసుకోండి. అలాగే ఒక టమాటా ముక్కల్ని, 4-5 పచ్చిమిరపకాయ ముక్కల్ని తీసుకుంటున్నాను. మరో పక్కన పప్పు కూడా 4 విజిల్స్ వచ్చాయి. విజిల్లోని గాలి నార్మల్గా పోయాక మూత తీసి చూస్తే పప్పు అనేది బాగా ఉడికిపోయింది. ఇప్పుడు పప్పు కవ్వంతో కాస్త మెదిపి తీసుకుందాం. మీకు కావాలంటే పప్పుని బాగా మెతిపైన తీసుకోవచ్చు, లేదా చిన్న చిన్న పలుకులు ఉండేలా మెదిపైన తీసుకోవచ్చు. ఇలా ఉడికించిన పప్పుని రెడీగా పక్కన పెట్టేసి ప్యాన్లోకి 1 లేదా 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని తీసుకోండి. ఆయిల్ వేడయ్యాక ఒక పావు టీ స్పూన్ మెంతుల్ని తీసుకోండి. ఈ పప్పుచారులో మెంతుల రుచి అనేది చాలా బాగుంటుంది. అర టీ స్పూన్ ఆవాలు, జీలకర్రని, 2 ఎండుమిరపకాయల్ని, అలాగే పొట్టువలసిన వెల్లుల్లిపాయల్ని తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న వీటిని కాస్త ఫ్రై చేయండి.
వెల్లుల్లిపాయలు పెద్దగా ఉంటే కాస్త దంచుకొని తీసుకోండి. ఇందులోకి కట్ చేసిన ఉల్లిపాయలను తీసుకొని కాస్త ఫ్రై చేయండి. ఉల్లిపాయల్ని ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, కాస్త ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇందులోనే కట్ చేసిన 4-5 పచ్చిమిరపకాయ ముక్కల్ని అలాగే కొంచెం కరివేపాకును వేసి ఫ్రై చేయండి. చూడండి, ఇవన్నీ కూడా దూర దూరగా ఫ్రై అయ్యాక ఇందులోని మనం కట్ చేసిన సోరకాయ ముక్కల్ని తీసుకొని బాగా ఫ్రై చేయండి. సోరకాయని బాగా కలిపాక మూత పెట్టి 4-5 నిమిషాలు ఉడికించండి. ఆ ఆయిల్లో సోరకాయని ఉడికించడం వలన రుచి అనేది చాలా బాగుంటుంది. సోరకాయ కూడా త్వరగా ఉడుకుతుంది. ఇందులో కలుపుతూ సోరకాయని బాగా ఉడికించండి. 5-6 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. సోరకాయ అనేది ఇలా ఒక 80% ఉడికాక ఇందులోకి మనం కట్ చేసి పెట్టిన టమాటా ముక్కల్ని తీసుకోండి. పావు టీ స్పూన్ పసుపుని, 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడిని, 1 టీ స్పూన్ ఉప్పు తీసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఇదే టైంలో ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా పండు నుంచి తీసిన రసాన్ని తీసుకుంటున్నాను. ఉప్పు ఎక్కువగా ఉండాలంటే దాన్ని బట్టి చింతపండు రసాన్ని తీసుకోండి. చింతపండు రసంలో సోరకాయ ముక్కల్ని ఒక 2 నిమిషాలు బాగా ఉడికించండి. దీని వలన సోరకాయలకి కాస్త ఉప్పు, కారం, పులుపు అనేది బాగా పడతాయి. 2 నిమిషాలు ఉడికించాక ఇందులోకి మనం ఉడికించి రెడీగా పక్కన పెట్టిన పప్పుని తీసుకుందాం. ఉప్పు చిక్కదనాన్ని పట్టి నీళ్ళను కూడా తీసుకొని బాగా కలపండి. అలాగే ఇందులోనే కొన్ని కరివేపాకు రెమ్మల్ని తీసుకొని బాగా కలపండి. సోరకాయ పప్పు అనేది మీకు కొంచెం చిక్కగా ఉండాలనుకుంటే నీళ్ళని కొంచెం తక్కువగా తీసుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 5-6 నిమిషాలు బాగా ఉడికించండి. ఇలా మరిగేటప్పుడు పప్పు అనేది గుమగుమలాడుతూ మంచి సువాసన వస్తుంది. 6 నిమిషాల తరువాత సోరకాయ పప్పు తయారైపోయింది. మీకు కావాలంటే ఈ పప్పుని మరగబెట్టాక లైట్గా పోపు పెట్టైనా తీసుకోవచ్చు. ఇలా తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. చివరిగా కొంచెం కొంచెం కొత్తిమీరని తీసుకొని ఒకసారి బాగా కలపండి. వేడి వేడిగా గుమగుమలాడే సోరకాయ పప్పుచారు రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ స్టైల్లో డెఫినెట్గా ట్రై చేసి చూడండి. అన్నంలోకైనా టిఫిన్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. Thanks for watching.